మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, 5 మండలాల నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా ఈరోజు చూయించుకోవడానికి ఐ క్యాంపులో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నిన్ననే ఆంజనేయులు గారి జన్మదినం సందర్భంగా మీరేం చేస్తారు జనరల్గా అని అడిగారు ఎవరో తెలిసిన వాళ్ళు. మాకు చాలా గర్వంగా అనిపించింది చెప్పడానికి. ఆంజనేయులు గారి పుట్టినరోజు నాడు భారీగా I camp జరుగుతుంది, అలాగే ఎన్నో అన్నదానాలు చేస్తారు అని చాలా గర్వంగా చెప్పుకోవడం జరిగింది. ఈ ఫౌండేషన్, ఈ I camp కానీ, అలాగే శివశక్తి స్కాలర్షిప్స్ కానీ, రకరకాల సేవా కార్యక్రమాలన్నీ కూడా, అంటే మనసు ఉండగానే సరిపోదు, మార్గం కూడా తెలియాలి. మనకు మనసున్నంత మాత్రాన అన్ని దారులు తెలియవు. మా అందరికి మనసున్నా కానీ మా ఆంజనేయులు గారు దశ దిశ నిర్దేశించి ఈ ఫౌండేషన్ కార్యక్రమాలు ఇలా జరగాలి. మొట్టమొదట 96లోనే ప్రవేశపెట్టడం జరిగింది మన ఫౌండేషన్ని. అప్పటి నుంచి ఇప్పటి వరకు దినదినం బాగా పెరుగుతూనే ఉన్నాయి కానీ కార్యక్రమాలు ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదు, తగ్గలేదు. ఓడిపోయినా గెలిచినా వాటితో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం లేదు. ఇదంతా కూడా ఆంజనేయులు గారి పర్సనల్గా తీసుకున్నటువంటి విషయం. మా తర్వాత మా పిల్లలు కూడా చేయాలనేది ఆంజనేయులు గారి నిర్ణయం. అంతేకాదు, ఆయన స్వయంగా ఎదిగినటువంటి వ్యక్తి. ఎంతోమంది వేలాది మంది ఉద్యోగాలతో పాటు ఎంతోమంది విద్యార్థులకు పర్సనాలిటీ డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ, స్కాలర్షిప్స్ కానీ, విద్య, వైద్యం ఆ రెండింటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే ప్రజలు కూడా ఆంజనేయులు గారిని ఇప్పటికి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. చాలా సంతోషంగా ఉంది. రాజకీయాల్లోకి కేవలం జన్మభూమి రుణం తీర్చుకోవాలి, ప్రజలకు సేవ చేయాలి అనే ఒకే ఒక్క లక్ష్యంతో వచ్చారు. ఎప్పుడైతే ఇక్కడ కాలు పెట్టారో కనీసం మా కంపెనీని కూడా మన నియోజకవర్గం తర్వాత అని చూడడం జరిగింది. ఆ విధంగా ఆంజనేయులు గారు చేయడం మా కుటుంబానికి చాలా గర్వకారణం. అంతేకాదు, ఎంతోమందికి ఉపాధి కల్పించడం కూడా అది చాలా గర్వంగా చెప్పుకుంటాం. ఆ విధంగా ఆంజనేయులు గారు పుట్టిన దగ్గర నుంచి కూడా ఎదిగే క్రమంలో మరి తల్లిదండ్రులను గౌరవించే దగ్గర నుండి పిల్లలకి ఈ స్థాయికి ఇప్పటికి వచ్చారంటే నిజంగా ఆ భగవంతుని ఆశీస్సులు అండదండలు, ప్రజల ఆశీస్సులు అండదండలు ఆంజనేయులు గారికి పుష్కలంగా ఉన్నాయి. మా అందరికి కూడా, ముఖ్యంగా నాకు మరి పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి కూడా ఆయన దగ్గర నుంచి మేము నేర్చుకున్న విషయమే కానీ చాలా నేర్చుకున్నాం ఆంజనేయులు గారి దగ్గర నుండి. ఎందుకంటే సేవ చేసే మనసున్న ఇలా చేయాలి, ఇలా పేరు తెచ్చుకోవాలి, మనందరం కూడా సేవలో ముందుండాలి, ప్రతి వాళ్ళని దగ్గరగా చూడాలి అని ఆంజనేయులు గారి దగ్గర చాలా సహాయం చేసే గుణమే కాకుండా ఎవరికి వాళ్ళని ఎదిగేటట్లుగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, విద్యార్థులు భవిష్యత్తులో బాగుండాలి, ఇలాంటి మంచి కార్యక్రమాలు మా అందరి చేత ఫౌండేషన్లో, ఎందుకంటే మా ఫౌండేషన్ టీం ఉంది ఇక్కడ చక్కగా మా టీం అందరూ, ఎందుకంటే రమణ గారు కానీ, కోటేశ్వరరావు గారు కానీ, పిఆర్ఓలు ఎంతోమంది ఈ కార్యక్రమంలో నాయకులు కానీ, అలాగే ఆర్ఎంపీ డాక్టర్స్ కానీ చక్కగా వాళ్ళ సేవా కార్యక్రమాలు వాలంటీర్గా వచ్చి చేసే వాళ్ళు కానీ ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా శంకరకంఠ హాస్పిటల్ వాళ్ళ సౌజన్యం వాళ్ళని మర్చిపోలేము. ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి మరి శంకరకంఠ హాస్పిటల్ వాళ్ళు మనకి తోడ్పాటు అందిస్తున్నారు. ఎందుకంటే ఇలా పెట్టడం ఒక ఎత్తు అయితే ఆపరేషన్లు చేయించి పంపించడం ఇంకొక ఎత్తు. ఆ విధంగా వారికి మా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా గతంలో మీరు చూసుంటే మన ఫౌండేషన్ కార్యక్రమాలు చక్కగా మరి గతంలో 5 ఏళ్ళు కూడా ప్రశాంతంగా జరుపుకోలేకపోయాం. దేనివల్ల మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే మనందరం కూడా తెలుసుకోవాలి. మీ అందరూ కూడా ఇప్పుడు అందరూ మొన్ననే నిరూపించారు, చంద్రబాబు గారు మరి తెలుగుదేశం పార్టీని ప్రజలందరూ ఏ విధంగా గౌరవించారనేది మనందరం కూడా చూసాం. ఎందుకంటే ప్రజలు ఎప్పుడు కూడా మంచి వ్యక్తులను ఎన్నుకుంటారు. ఒక్కసారి అవకాశం ఇచ్చారు, మళ్ళీ చాలా గొప్పగా తీర్పిచ్చారు. అది మనందరం కూడా అర్థం చేసుకోవాలి, నాయకులందరూ కూడా అర్థం చేసుకోవాలి. మన వినుకొండలో అభివృద్ధికి మనకు మళ్ళీ ఆంజనేయులు గారికి అవకాశం ఇచ్చారు. నాయకులందరూ కూడా తోడుగా ఉండి అన్నయ్య గారు కానీ, అలాగే ఇక్కడ ఉన్న మండల నాయకులు కానీ అందరూ మన వినుకొండ భవిష్యత్తుకి మంచి పునాది వేయటానికి అవకాశం భగవంతుడు ఇచ్చాడు. దాన్ని అందరూ కూడా వినియోగించి ఖచ్చితంగా మనం ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే విధంగా పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా ఫౌండేషన్ ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఈ కార్యక్రమాలు, ఈ I camp అనేది ప్రతి సంవత్సరం ఆగకుండా జరిపిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇంత మంచి అవకాశాన్ని ముఖ్యంగా నాకు అందజేసినటువంటి ఆంజనేయులు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయనకి భగవంతుడు ఇంకా మరి ఎన్నో పదవులు ఇచ్చి ఎన్నో అవకాశాలు ఇచ్చి ప్రజలకు సేవ చేసే విధంగా ఉండాలని, ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిజంగా మా కుటుంబానికి బలం ఆంజనేయులు గారు, బలహీనత కూడా ఆంజనేయులు గారు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను. కాబట్టి భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు అందించాలని కోరుకుంటూ, ఇంకా ఎన్నో కార్యక్రమాలు మీరు చేసే దాంట్లో ఫౌండేషన్ తరఫున నా వంతు సహాయ సహకారాలు తప్పనిసరిగా మా వంతు కృషి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అరవింద్ బాబు గారు మనకి ఫౌండేషన్ కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అరవింద్ బాబు గారికి ఈరోజు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కంగ్రాచులేషన్స్ అండి. మీకు నరసరావుపేట ప్రజలు మంచి అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా మంచి ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ అన్నయ్య గారికి, ఇక్కడికి విచ్చేసిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.